Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. సో ఈ వీడియోలో మూడు శుభార్తలు అయితే రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళకి అయితే తీసుకొచ్చిందండి. ఆ మూడు శుభార్తలు ఏంటని తెలుసుకుందాం. అదేవిధంగా దీని తర్వాత నెక్స్ట్ ఇంకో వీడియో అయితే చేస్తానండి. ఆ వీడియోలో ఏంటంటే సో ప్రభుత్వం కుట్టు మిషన్లు అయితే డ్వాక్రా మహిళకి అయితే పంపిణీ చేయబోతుందండి. ఎవరెవరికి పంపిణీ చేయబోతుంది, ఏ విధంగా పంపిణీ చేయబోతుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ పూర్తి అర్హతలు ఏంటి, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకొక వీడియో అయితే చేస్తానండి. కానీ ఈ వీడియోలో మట్టికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి సంక్షేమ పథకాలు మూడు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి ప్రజెంటు. ఆ యొక్క పథకాలు ఏంటనేది మనం తెలుసుకుందామండి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరందరికీ సంబంధించి సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రిలీజ్ చేయాలని చూస్తుంది. ఇక సున్నా వడ్డీ పథకం ద్వారా ఇప్పటికే చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే బ్యాంకుల నుంచి లోన్స్ తీసుకుంటూ ఉంటారో 10 లక్షల దాకా కూడా వీరు తీసుకున్న లోన్స్ పైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా వీరికైతే ఉండదండి. అంటే వీరు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు. ఈ రకంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో బెనిఫిట్ అయితే పొందుతారండి. ఇక వీరు ఎంత అయితే ఇంట్రెస్ట్ కట్టారో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే భరిస్తుందండి. ఈ విధంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం మధ్యలో ఉండి మీడియేటర్గా వర్క్ అవుతుందండి. ఇక డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా బెనిఫిట్ అయితే ఈ రకంగా పొందొచ్చు. 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూప్లో ఉంటూ లోన్స్ తీసుకుంటూ వారి యొక్క గ్రూప్ని హెల్తీగా కంటిన్యూ చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సున్నా వడ్డీ పథకంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళ విద్యార్థుల తల్లి ఖాతాలకి అంటే తల్లికి వందనం పథకం డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. తల్లికి వందనం పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం గరిష్టంగా ఒక ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారికి అయితే ఇవ్వబోతుందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఎవరైతే మిగతా వారు అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుందండి. ఇక ఈ యొక్క అమ్మఒడి పథకంలో ముఖ్యంగా ప్రధానంగా చూసుకుంటే కనుక 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా యొక్క తల్లికి వందనం పథకంలో అయితే వర్తిస్తారండి. వీరందరికీ సంబంధించి ప్రతి సంవత్సరం కూడా 15,000 అయితే వీరి ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఈ రకంగా వీరైతే బెనిఫిట్ అయితే పొందుతున్నారండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత వారి caste, income, date of certificates అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక వారి యొక్క తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డ్స్, తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంటు, దానికి ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే చేసి ఉండాలి. ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసి ఉండాలి. అయితే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా కంప్లీట్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేయగానే మీకైతే వచ్చి అయితే పడతాయండి. లేదంటే డబ్బులు అనేది హోల్డ్ అయిపోతాయండి. డబ్బులు హోల్డ్లో వెళ్ళిపోతాయి, మీకైతే డబ్బులు అయితే రావండి.
ఈ రకంగా గరిష్టంగా ఎవరైతే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు వారికి సంబంధించి ఈ యొక్క పథకం వర్తిస్తుందండి. అదేవిధంగా విద్యార్థికి సంబంధించి కంపల్సరీ 75% అటెండెన్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. అంటే ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి 75% అటెండెన్స్ అనేది కంపల్సరీ ఒక విద్యార్థికి సంబంధించి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అలా ఉంటేనే ఈ యొక్క తల్లికి వందనం పథకం అయితే వర్తిస్తుందండి. తల్లికి వందనం పథకం ద్వారా గరిష్టంగా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారికి సంబంధించి డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. ఇక దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా దీపం పథకం ద్వారా ఎవరైతే మొదటి సిలిండర్ తీసుకుని ఉన్నారో అదేవిధంగా మనకి రెండో సిలిండర్కి సంబంధించి కూడా టైం అయితే దగ్గరికి వచ్చిందండి. ఇక రెండో సిలిండర్ కూడా తీసుకోవచ్చండి. రెండో సిలిండర్ కూడా ఉచితంగా అయితే తీసుకోవచ్చు. దాని తర్వాత మూడో సిలిండర్ కూడా మనకి లాస్ట్ ఎండింగ్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక ఈ యొక్క మార్చి నెలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఓపెన్ చేయబోతుందండి. ఈ యొక్క మార్చి నెల మేబీ ఒక వారం రోజులు ముందుగానే ఓపెన్ చేసే అవకాశం కూడా చాలా వరకు కనిపిస్తుందండి. ఈ రకంగా తర్వాత వీరు ఏంటంటే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత ఫ్రీగా అనేది వీరికి అయితే డబ్బులు అయితే సబ్సిడీ రూపంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. ఫస్ట్ అయితే మనం డబ్బులు కట్టి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వీరందరికీ 20,000 అయితే ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక 14,000 అయితే ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే 6,000 అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. ఈ రకంగా మొత్తం కలుపుకుని 20,000 అనేది రైతులకి పెట్టుబడి సాయం కింద, రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం పేరు అయితే మనకి మెన్షన్ చేశారండి. ఈ యొక్క పేరు ద్వారా అయితే మనకి డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పుడు చూసుకుంటే రైతులకి అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఆల్రెడీ మీరు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. సో మీ యొక్క వ్యవసాయ భూమి ఏదైతే ఉందో దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటూ అయితే ఉండాలి. దాని తర్వాత ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటూ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా ఇవన్నీ కూడా ప్రాపర్గా చేసుకుంటేనే మీకైతే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే 6,000 3 విడతల్లో అయితే వస్తాయండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే కనుక 3 విడతల్లో 14,000 అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి బెనిఫిట్స్ అయితే పొందబోతున్నారండి. ఇక దీని తర్వాత ఎవరైతే ఇంకా పెన్షన్ తీసుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. ఎక్కడైతే ఇంకా పెన్షన్ తీసుకోలేదో అలాంటి చోట అయితే మీరైతే పెన్షన్ అయితే తీసుకోవచ్చండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అయితే ఇవ్వాలనేది సూచించిందండి అధికారులకి. ఎక్కడైతే పెన్షన్ ఇంకా ఇవ్వలేదో అక్కడైతే తీసుకోవచ్చండి. ఇక దీంతో పాటే పలు సంక్షేమ పథకాలు కూడా తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. అంటే ఎవరైతే మహిళలు ఉన్నారో వీరికి సంబంధించి ప్రతి నెల కూడా 1,500 అయితే ఖాతాలో జమ చేయడం, ఇదే విధంగా సంవత్సరానికి 18,000. ఇక ఈ యొక్క పథకం Aada bidda Nidhi పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలైతే త్వరలోనే దీనికి సంబంధించి డేట్లు అదేవిధంగా ఇక మార్గదర్శకాలు కూడా ప్రిపేర్ చేయబోతుందండి ఈ యొక్క పథకాలకు సంబంధించి కూడా. సో మనకు జరుగుతున్నటువంటి కేబినెట్ భేటీ ఏదైతే ఉందో ఆల్రెడీ ఈ యొక్క వెల్ఫేర్ స్కీమ్స్కి సంబంధించి డబ్బులు కూడా కేటాయించడం ఇవన్నీ కూడా జరిగినాయండి. కాకపోతే వీటిపైన మనకు అప్డేట్ రావాల్సి అయితే ఉందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి పథకాల ద్వారా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.